చూసావా నానమ్మ, నాన్నేమన్నాడు?
వాడొక పిచ్చి వెధవ. వాడు మెచ్చుకుంటే ఎంత, మెచ్చుకోకపోతే ఎంత. చూడు, ఈ ఒక్క ఏడాది నువ్వు చదువు పూర్తి చేశావంటే మన వంశంలో కూడా ఒక డాక్టర్ ఉంటుందమ్మా. ఇప్పుడు మీ అమ్ముంటే ఎంత ఆనందపడేదో తెలుసా?
గుడ్ మార్నింగ్ సార్, నేను ఏసీపీ రత్నం. నన్ను సస్పెండ్ చేశారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా మిమ్మల్ని కలమంటున్నారు సార్.
ఓరే, సస్పెండ్ అయి ఖాళీగా ఉన్నావా? రే, మన దగ్గర ఏదైనా పనుందా?
మన బాత్రూమ్ కడిగేటోడు మానేసిండయ్యా.
రేయ్, ఎందుకురా నవ్వుతారు? బాత్రూమ్ ఏంటి? ఆయనకి మళ్ళీ ఏసీపీ అవ్వాలనుంటే ఏదైనా కడుగుతారు కదండి. సర్లే, బాధపడకు, నీ జాబ్ నీకే ఇప్పిస్తా. రే, అంతవరకు ఖాళీయేగా, నేను పనిస్తాను, చేస్తాడు.
అయ్యా, సరే అయ్యా.
శుభ్రంగా బాత్రూమ్ కడిగించు.
అయ్యా.
ఏయ్, ఐదు నిమిషాల్లో డెలివరీ అవ్వలేదు, నీ మొహం పిజ్జా అయిపోతుంది.
డైరెక్టర్ గారు, ఫైట్ స్టార్ట్ అవగానే హీరో బైక్ తీసుకుని హుమ్మన.
ఏ హే హే కాంతమ్మా, ఏ చిక్కుపడింది. ఏయ్ నాకు పిజ్జా డెలివరీ టైం అయిపోతుంది. కాంతమ్మా ప్లీజ్ అర్థం చేసుకో. టూ మినిట్స్ చెప్పేది విను ప్లీజ్. ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది. టూ మినిట్స్ ప్లీజ్ అర్థం చేసుకో.
Oh sir, on time delivery sir, sign చేయండి సార్.
ఏంటి గర్ల్ ఫ్రెండా?
దీనికి అంత లేదు. ఏ ఉందా అమ్మా?
అమ్మాయి బాగుంది కదయ్యా.
దానికంటే పిజ్జాలు బాగుంటాయి, హ్యాపీగా తినండి సార్. హలో సార్, డెలివరీ చేస్తాను సార్. Okay sir. హే, ఏంటిది? కాంతమ్మది.
It's beautiful.
ఓయ్, దీంతో నేనేం చేసుకోను? పరాయి సొమ్ము పాము లాంటిది, ఆడదాని సొమ్ము అనకొండ లాంటిది. ఉంచు. ఏంటి బొమ్మ కొంటున్నావా? బాగుందిగా, తీసుకోవచ్చుగా. హాయ్ గణేష. ఏయ్ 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 కాంతమ్మా, నాలుగు వేల రూపాయలా? అమ్మ దొంగ మొహమా, సైలెంట్ గా ఎరక్కొట్టి పెట్టేసిందే.
ఏ మిస్టర్, ఏం చేస్తున్నావు?
సార్ నేను కాదు సార్, ఆ అమ్మాయి ఎరక్కొట్టి పెట్టేసింది సార్.
అదంతా నాకు అనవసరం. నాలుగు వేల రూపాయలు కట్టు.
హలో, కోటికి వెళ్తే నలభైకి నాలుగు ఇస్తారు.
ఆ పక్కనే ఉన్న అబిడ్స్కెళ్తే అరవైకి ఆరు ఇస్తారు. మ్యాటర్కి వచ్చి మనీది.
ఇది మరీ అన్యాయం సార్, నేను డబ్బులు కట్టను.
కడతావా పోలీసులు పిలవంటావా?
వాళ్ళు మాత్రం ఇంత డబ్బు ఎలా కడతారు సార్?
ఏయ్!
సార్ డబ్బులు లేవు సార్.
హలో, ఆ బిల్లు నేను కడతాను.
సార్ thank you sir, సమయానికి భలే కాపాడారు. ఇంతకీ మీరెవరు సార్?
నేనయ్యా ఫైట్ మాస్టర్ జీవీని.
Oh
అవును, ఇందాక ట్రాఫిక్ లో బైక్ జూమ్ జూమ్ అని భలే నడిపేవే.
thank you sir.
సినిమాలో చేస్తావా?
సార్ సడన్ గా ఇప్పటికిప్పుడు సినిమాలో హీరోగా అంటే
హీరో కాదయ్యా, డూపు.
డూపా చిచ్చి
అవునయ్యా, మా సినిమాలో ఒక మంచి బైక్ ఎపిసోడ్ ఉంది, అది నువ్వు చేస్తే వన్ లాక్ రూపీస్ ఇస్తాను నీకు.
లక్ష.
అవునయ్యా, నీకు మంచి టాలెంట్ ఉంది, ఉపయోగించుకో. చూడు, ఇది నా కార్డు, వచ్చి షూటింగ్ దగ్గర కనబడు. Okay,
Okay,
action. Cut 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 cut. రేయ్, నేను ఏం చెప్పాను, ఏం చేస్తున్నావు? ఇలా రమ్మని చెప్పానా?
అది కాదు మాస్టర్, మాస్టర్ చాలా కష్టంగా ఉంది మాస్టర్.
మరిదేంట్రా ఎదవా. రే, నీకు బాగా బలిసిపోయిందిరా. అది కట్ చేయడానికే ఒక కత్తిలాంటి కుర్రోని రమ్మన్నాను.
good morning sir.
Good morning director గారు, నేను చెప్పిన కుర్రోడు ఇతనే.
ఓకే.
Hello sir.
Bunny, నీకు వచ్చింది చేసి చూపించు.
Okay sir.
Thank you, thank you everybody, thank you.
Bunny super super అయ్యా, super.
Thank you master, thank you very much. Master, ఆ లక్ష రూపాయలు ఇచ్చేస్తారు కదా మాస్టర్?
షూటింగ్ అవగానే ఇచ్చేస్తానయ్యా.
అయితే ఇప్పుడు నేనేం చేయాలి సార్?
ఏమి లేదయ్యా, ఆ బిల్డింగ్ నుంచి జంప్ అని జంప్ చేసి బిల్డింగ్ మీద ల్యాండ్ అవ్వాలి.
అర్థం కాలేదు సార్.
వెరీ సింపుల్ అయ్యా, ఆ టెన్త్ ఫ్లోర్ బిల్డింగ్ నుంచి జంప్ చేసి ఇక్కడ ల్యాండ్ అవ్వాలి అంతే.
మరి ఆ లక్ష ఎవడు తీసుకెళ్తాడు?
కిందకి రాగానే నీకు ఇస్తానయ్యా.
నేను ఎక్కడ వస్తాను సార్, బైక్ ఒకటే వస్తుంది, నేను పైకి పోతూనే ఉంటాను కదా సార్.
ఎవరి funny?
No sir, I'm Bunny, very serious sir. Jump అని చెప్పి నా లైఫ్ కంపు చేయకండి సార్. ఎలా వస్తాను సార్?
ఈ దీపా, ఒకసారి ఫోన్ ఇవ్వా. Thank you.
అయ్యా, అమ్మాయి గారు ఫోను.
హలో
నాన్న, నేను.
చెప్పమ్మా.
క్లాస్ ఎక్స్టెండ్ చేస్తున్నారు, ఇంటికి రావడానికి కాస్త లేట్ అవుతుంది. మీకు చెప్దామని ఫోన్ చేస్తున్నాను నాన్న.
ఈ మాత్రం దానికి ఫోన్ ఎందుకురా? సరే అలాగే.
ఓకే నాన్న.
రే అమ్మాయికి అదేదో ఎక్స్ట్రా క్లాస్ అట.
అయ్యా, అయ్యా అలాగే అయ్యా.
అదేంటో కనుక్కోండి.
ఛా, వాడికంత సీన్ లేదే.
Thanks.
ఏంటి అప్పుడైపోయిందా? ఇంకా బాయ్ ఫ్రెండ్ కి చేస్తావేమో అనుకున్నాం.
నాకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరు.
ఎందుకే అంత కోపం? ఈ రోజుల్లో బాయ్ ఫ్రెండ్స్ ఉండడం కామన్.
చాలే దీనికా, ఎప్పుడు చదువు చదువు అంటుంది, ఇంకా బాయ్ ఫ్రెండ్స్ కూడానా?
అవునే, నాకు ఈ ప్రేమ పెళ్లి కంటే నా ఎడ్యుకేషనే ముఖ్యం.
అంతేనా?
అంతేకాదు, మా డాడీకి అసలే క్యాస్ట్ పిచ్చి. నన్ను ఎవరైనా ప్రేమిస్తున్నారని తెలిసినా చాలు, నా చదువు ఆపి నాకు పెళ్లి చేసేస్తారు. ఇంకెప్పుడు ఈ టాపిక్ నా దగ్గర తీసుకురావద్దు, ఓకేనా? Please.
Hi, I'm Shilpa from Gemini T V. ఈనాటి మన ప్రోగ్రామ్ లో యూత్ ఒపీనియన్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi, ఏంటి విషయం?
మేము అడిగిన వాటికి సమాధానం చెప్తే మీరు కోరిన పాట లైవ్ లో వస్తుంది.
అలాగా? అడుక్కు.
మీ పేరు?
బనీ.
ఓకే, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
మా ఇంట్లో ఒక అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఎవరూ లేరు.
ఎవరు అంటే మీరు అనాథ?
లేరు. యా.
అదేంటండి అంత హ్యాపీగా చెప్తున్నారు?
ఏ గుండెలు బాధేసుకుంటూ ఏడవాలా? నేను తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరంటే నేను అనాథగా ఫీల్ అవ్వాలి. నాకు ఆ ప్రాబ్లమే లేదు, ఎందుకంటే ఈ స్టేట్ అంతా నా వాళ్ళే.
వావ్.
నెక్స్ట్.
లవ్ మీద మీ ఒపీనియన్? పోనీ అమ్మాయి అబ్బాయిల ఫ్రెండ్షిప్ పై మీ ఒపీనియన్?
మనసులో వేరే ఉద్దేశం పెట్టుకుని పైకి let's be friends and shake hand ఇచ్చుకుంటూ అడ్డమైన తిరుగుడు తిరుగుతారు. అలాంటి ఫ్రెండ్షిప్ మాత్రం అస్సలు నమ్మకూడదండి బాబు.
ఈ ప్రోగ్రామ్ ద్వారా మీరు మీ ఫ్రెండ్స్ కి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఫ్రెండ్ ఓ ఎనిమీకి ఇస్తా. ఏ కాంతమ్మా!
ఎక్కడున్నావే? నాలుగు వేల రూపాయలు నన్ను బుక్ చేసి సైడ్ అయిపోతావా? ఈసారి మాత్రం నేను వదలనే. వస్తావు నువ్వు చదివే ఆ డాక్టర్ చదువు అత్యంతరంగా ఆగిపోద్ది. నీకు ఇష్టం లేనివాడితో నీ పెళ్లి జరిగిపోద్ది. నీ మొగుడు రోజు తాగొచ్చి నిన్ను తన్ని తన్ని తన్నిని చోట మళ్ళీ మళ్ళీ తంతూ ఉంటాడే. నీకు గయ్యాల అత్త కంపెనీ రాక్షసి పిల్లలతో అష్ట కష్ట నష్టాలు పడతావే. ఇదే నా శాపం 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 శాపం.
కాంతమ్మ గారు, ఈయనతో మీకు గొడవ ఎందుకండి? ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేయండి. ఓకే, సో ఫైనల్ గా మీ దృష్టిలో యూత్ హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి?
రెండు మూడు రోజుల నుంచి డాన్స్ క్లాస్కి వెళ్ళడం కుదరట్లేదే, మనసంతా ఏదోలా ఉంది.
అక్క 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 ఆకలేస్తుంది అక్క, పొద్దున్నుంచి ఏం తినలేదు.
రే, అడుక్కునే బదులు ఏమైనా పని చేసుకుని బతకచ్చు కదా.
జాయిన్ అయ్యానక్క, చైల్డ్ లేబర్ అని తీసేశారు.
తీసుకో.
ఇంత చిన్న రూపాయితో ఇంత పెద్ద కడుపు ఎలా నిండుతుంది అక్క?
అడుక్కుని అడుక్కుని బాగా ముదిరిపోయాడు వెధవా, తెలివితేటలు చూపిస్తున్నాడు.
ఆకలికి తెలివైనోడు లేనోడు ఏంటే? రారా, నీకేమైనా కొనిపెడతాను.
అబ్బో, చాలా ఎక్కువ చేస్తున్నావే.
కూర్చో. ఏయ్ బేరా,
నిన్ను వీడొకడు పడుకున్నాడు మెలకున్నాడు తెలుసా? చూద్దాం.
ఏంట్రా ఇందాక నుంచి కస్టమర్ పిలుస్తుంటే కోతిలా చూస్తావు?
Sorry sir.
వెళ్ళా.
ఏయ్ ఏం కావాలి?
రేయ్, give respect to the customer.
ఏం కావాలి మేడం?
కామన్ సెన్స్ లేదా? మెను కార్డ్ పట్రా.
బలుపు.
అక్కర్లేదక్క, నేను చెప్తాను.
Okay.
One crispy pizza, thin crust, one chicken hot dog, one mushroom pizza with extra cheese and fresh tomato, Mexican green wave chicken sandwich, barbecue chicken with red pepper, garlic breadsticks, two ginger chicken, one chicken burger, two chicken rolls and one diet coke. Anna, Coke at room temperature.
ఏయ్ ఇవన్నీ తింటే బిల్లు తడిసి మోపుడవుద్ది.
Shut up. After all you're a బేరో. బాబు ఏది ఆర్డర్ చేస్తే అది తీసుకురా, వెళ్ళు.
బాబా ముష్టదా.
ఆకలేసన్న ఐటమ్స్ అడిగాను తప్ప అక్క?
నాది తప్పు. నువ్వు తింటూ ఉండు బాబు, నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తా. ఓకే?
ఏయ్ ఏ ఏరియా రానిది?
చుట్టుపక్కల అన్ని ఏరియాలు మనమే అన్నా.
కోట. మరి మీ వాళ్ళందరూ ఎర్రా?
బిజీగా అడుక్కుంటున్నారన్నా.
మరి వాళ్ళందరూ అంత కష్టపడుతుంటే నువ్వు ఒక్కడే తినేస్తే ఎలారా?
అన్నా
నేను చెప్పేది అర్థం అవుతుందా?
అన్నా ఇక్కడ ఇక్కడ బర్గర్ బాగా తినండి. రెండు రోజుల దాకా అడుక్కునే పర్లేదు. అడుగు పెట్టు.
పదివేల ఎలా?
ఇలా
నీకు బుద్ధుందా? వీడు అడిగితే ఇచ్చేస్తావా?
Madam, I'm after all bearer. ఇది మీ ముష్టి బాబు ఇచ్చిన ఆర్డర్.
Thanks అక్క.
నిన్ను నా దగ్గర అంత డబ్బు లేదు.
ఏయ్, బిల్లు కట్టు, బార్డర్ దాటు.
వచ్చేయండి రా, వచ్చేయండి.
సరే సరే, మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తా.
నువ్వు వస్తావా? నేనే వస్తాను, ఆగు.
దారిని పోయేవాడిని పట్టుకొని అది తింటావా ఇది తింటావా అని అడిగి, ఛీ, నాకే బుద్ధి లేదు. ఏయ్, నా బండి ఎక్కేవండి, నీ బండిలో రా.
తప్పించుకుని పోదావనా? నాలుగు వేలకే జంప్ అయిపోయిందని నిన్ను పదివేలకు నమ్ముతానా? లుక్ లేకు, పద పద, టైం అవుతుంది, త్వరగా. ఆపు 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 ఆపు. ఓయ్, ఇలా అయితే నా డబ్బులు తీసుకెళ్తాను, నాలుగు రోజులు పడుతుంది. బండిదిగా
అరే రే, బండి ఆపు. మన అమ్మాయి గారు ఎవరో బండి మీద వెళ్తుందిరా, ఎక్కువ చూడరా.
వెళ్ళి పార్కింగ్ ప్లేస్ లో వెయిట్ చేయి, నేను వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను.
మళ్ళీ తిరిగి వస్తావా?
రాకపోతే బండి అమ్మేసుకో.
ఏ బండి నీది కాదా?
కమాన్ కమాన్ క్విక్.
అన్న ఒక్క నిమిషం. మొన్న పిజ్జా కార్నర్లు కొట్టింది వీడే.
ఏరా, మొన్న మా జూనియర్స్ని కొట్టావంట, ఇప్పుడు కొట్టరా చూద్దాం.
భయ్యా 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 వద్దు భయ్యా, భయ్యా భయ్యా ప్లీజ్ భయ్యా, భయ్యా ప్లీజ్ అర్థం చేసుకోండి భయ్యా, భయ్యా ప్లీజ్,
అరే ఆగండ్రా, పదిహేను మంది ఒక్కసారి కొడితే ఒక్క నిమిషంలో అయిపోతుంది, మజా ఉండదు. ఒక్కొక్కడు వాడిని ఒక్క నిమిషం మీరు ఆడుకోండి, పదిహేను నిమిషాలు ఫుల్ టైం పాస్.
భయ్యా ప్లీజ్ భయ్యా,
రేయ్ భయపడుతున్నాడు రా.
భయ్యా ప్లీజ్ భయ్యా, నేను డ్యూటీలో ఉన్నాను, నాకు నిజంగా పదిహేను నిమిషాలు టైం లేదు. ముగ్గురు ముగ్గురుగా వచ్చేయండి, ఐదు నిమిషాల్లో ఆవు కొట్టేద్దాం. భయపడుతున్నారా?
అరే ముగ్గురంటే మరీ ఈజీగా ఉంది భయ్యా, నలుగురు నలుగురుగా వచ్చండి, టైం సేవ్ చేయవచ్చు.
మొన్న మ్యూజిక్ లేదా కొట్టలేనన్నా.
రేయ్ కొడతానికి మ్యూజిక్ అక్కర్లేదురా, మూడున్నా చాలు. భయ్యా ఇంకో వన్ మినిట్ టైం ఉంది భయ్యా, ఇంకో ఇద్దరిని తీసుకురండి, ఆ కొట్టేద్దాం.
Sorry, not interested.
రండ్రా రా. ఏయ్ ఏంట్రా నీ ఏడుపు?
ఇందాక నీ బండి ఎవరో అమ్మాయి తీసుకుని వెళ్ళిపోయిందన్నా, అది నీతో చెప్దామని వస్తున్నాను, నన్ను కొట్టా.
ఇది మళ్ళీ తప్పించుకుందే.